మొదటి నెలలోనే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఎంత ఛాన్సెస్ ఉంటాయి ఫస్ట్ అటెంప్ట్లో ప్రెగ్నెన్సీ రావటానికి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? చాలామంది కపుల్స్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో ఫస్ట్ మంత్లో ప్రెగ్నెన్సీ వస్తుందా, ఎంత ఛాన్సెస్ ఉంటే, ఏ రకంగా ప్రయత్నం చేస్తే తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. సో మీ అందరి కోసం ఈ వీడియో. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ముందుగా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనం ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకుంటున్నప్పుడు అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యి ఆ గుడ్డు స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారైతే ఆ ఎంబ్రియో వచ్చి గర్భసంచిలో అటాచ్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఈ అన్ని ఈవెంట్స్ అంటే స్పర్మ్ కౌంట్ బాగుండాలి, స్పర్మ్ ఎగ్ వరకు రీచ్ అవ్వాలి, ఎగ్ సరైన సమయానికి రిలీజ్ అవ్వాలి, ఆ రెండు కలిసినాక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం గర్భసంచిలో ఉండాలి. ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిస్తే ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మనకి రీసెర్చ్ చూస్తే, ఎవిడెన్స్లో చూస్తే చాలామంది, ఎంతోమంది కపుల్స్ ఎవరికైతే న్యాచురల్గా ట్రై చేస్తున్నారో వీళ్ళందరినీ స్టడీ చేసినాక ఫర్టిలిటీ స్టెరిలిటీ జర్నల్లో ఒక స్టడీలో 1 మంత్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనప్పుడు ఫస్ట్ మంత్ ఆఫ్ ట్రయింగ్లో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు 30% వరకు ఉంటాయి. సబ్సీక్వెంట్గా మొదటి 6 నెలల్లో 75% మంది వరకు ప్రెగ్నెన్సీస్ వస్తాయి. మొదటి సంవత్సరంలో 85% వరకు ప్రెగ్నెన్సీ ఉంటుంది. సో అంటే ప్రతి 100 మంది రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ట్రై చేస్తూ ఉండి హెల్దీగా ఉన్నారనుకోండి, మీలో 100 మెంబర్స్లో 85% మంది ఫస్ట్ 1 ఇయర్లో ప్రెగ్నెన్సీ వస్తుంది. 2 ఇయర్స్లో 90 to 95% మందికి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మోర్ దాన్ 2 ఇయర్స్ అయ్యి మిగిలే వాళ్ళు ఎవరైతే ఆ 5% మంది ఉంటారో వీళ్ళకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరమవుతాయి. సో ఈ మొదటి నెలలో, మొదటి అటెంప్ట్లో, ఫస్ట్ అటెంప్ట్లో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే, లేదా ఈ ఫస్ట్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళలో ఆ 30% మందిలో ఉండే బెస్ట్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఏజ్. మీ వయసు 20 to 30 years మధ్యలో ఉన్నప్పుడు హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి మీకు ఫస్ట్ సైకిల్లో సక్సెస్ రావడానికి. దీంతో పాటు వయసు పెరిగే కొద్దికి, 35 ఇయర్స్ క్రాస్ అయ్యే కొద్దికి ఛాన్సెస్ కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. So if you are more than 35 years plan చేసుకుంటున్నారు ప్రెగ్నెన్సీ అనుకుంటే ఒక 6 మంత్స్ వరకు ట్రై చేస్తున్నా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనుకున్నప్పుడు మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవటం మంచిది. ముందే ఇవాల్యుయేషన్ అవసరం అన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటి అనేది చూసుకుంటే ఇక్కడ మెయిన్గా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే రెగ్యులర్గా కలుస్తున్నామంటే ఎస్ ఈరోజు కలిసారా 2 డేస్కి ఒకసారి కలుస్తున్నాము అని అనుకుంటూ ఉంటారు. సో అండాశయం నుంచి గుడ్డు విడుదలవ్వటానికి ఒక రోజు ముందు కలిసినప్పుడు హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ఫర్టిలిటీకి, ప్రెగ్నెన్సీ రావటానికి. అయితే ఎవరైనా సరే ఈ ఫర్టైల్ విండో అంటాం, అంటే ఆ ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు ఉన్న 4 days including egg release అవ్వటానికి ఉన్న రోజుతో కలుపుకుని 5 రోజులు ఫర్టైల్ విండో అని చెప్తున్నాం. ఈ ఫర్టైల్ విండోలో క్రమం తప్పకుండా భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. ఈ పాయింట్ జనరల్గా మిస్ అయినప్పుడు ఈ 1 ఇయర్లో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతూ ఉంటాయి. సో చాలామంది మేము అంత పెద్ద పట్టించుకోలేదు, మామూలుగా ట్రై చేస్తూ ఉన్నాము అంటే ఈ ఫర్టైల్ విండోని ట్రాక్ చేయనప్పుడు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. ఇంకొకటి మీ హెల్త్ పారామీటర్స్, రెగ్యులర్గా హెల్దీ లైఫ్ స్టైల్ ఉందా, మీ జీవన విధానము ఆరోగ్యకరంగా ఉందా లేదా, balance diet, fruits, vegetables, nutrition సరిగ్గా ఉందా లేదా, దీంతోపాటు కనీసం రోజుకి ఒక 30 నుంచి 40 నిమిషాల వరకు ఏదో ఒక రకమైన ఫిజికల్ యాక్టివిటీ ఉందా లేదా అనేది చూసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటూ ఉండి సరైన నిద్ర ఉండేలా చూసుకుని, habits, smoking, alcohol, caffeine intake వీటికి దూరంగా ఉండటం వల్ల మీరు ఈ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంక్రీజ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ హెల్దీ లైఫ్ స్టైల్ చూసుకున్నప్పుడు మీ బరువు ఆరోగ్యకరంగా ఉందా లేదా, హెల్దీ వెయిట్లో ఉన్నారా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. సో ఎవరైతే ఈ వెయిట్ అనేది మీ హైట్ ప్రకారంగా వెయిట్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో హైట్ అండ్ వెయిట్ నుంచి వచ్చే BMI, body mass index calculation చూసుకున్నప్పుడు ఈ BMI 22 to 24 మధ్యలో ఉన్న వాళ్ళలో హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీ రావటానికి. మీ BMI కనుక 24 లోపు లేకుండా ఇంకా దానికన్నా ఎక్కువగా ఉన్నా లేదా బాగా సన్నగా చిక్కగా ఉన్న వాళ్ళల్లో కూడా మీరు ఆ BMI match చేసేటట్టుగా మీ జనరల్ లైఫ్ స్టైల్ని ఇంప్రూవైజ్ చేసుకోవటం వల్ల మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవైజ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఏజ్ ఇంపార్టెంట్, యంగర్ ఏజ్లో తొందరగా ప్లాన్ చేసుకోవటం important, healthy life style choices important, stress లేకుండా చూసుకోండి, వర్క్ రిలేటెడ్ కానీ కెరియర్ రిలేటెడ్గా కానీ సరైన ఎక్సర్సైజ్ ఉండేలాగా చూసుకోండి అండ్ మీ Ovulation ట్రాక్ చేసుకోండి.
Ovulation ట్రాకింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే దీంట్లో మీకు పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా లేవా ట్రాక్ చేసుకోవచ్చు. పీరియడ్ ఎప్పుడు వస్తుంది ఒక రికార్డ్ పెట్టుకోవటం మంచిది. దీంతో పాటు ఈ పీరియడ్ డేట్స్ని బట్టి ఆ 5 days before ovulation భార్యాభర్త కలిసేలా చూసుకోవచ్చు. Ovulation ఎలా కనుక్కోవచ్చు, Ovulation కిట్స్ వాడొచ్చా అని అడుగుతూ ఉంటారు. సో Ovulation కిట్స్ 99% వరకు యాక్యురేట్గా ఉంటాయి. ఎల్హెచ్ సర్జ్ అంటే ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు ఉన్న హార్మోన్ రైజ్ని ఇది పసిగడుతుంది. ఈ హార్మోన్ రైజ్ అయిన తర్వాత 12 గంటల నుంచి 36 గంటల లోపు ఎగ్ రిలీజ్ అవ్వచ్చు. అయితే పీసీఓ సమస్య ఉన్న, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళల్లో ఈ ఎల్హెచ్ కిట్స్ అంతగా మనం ఆధారపడలేము. ఇంకా ఇతరత్ర కండిషన్ లాగా వేరేగా ఇంకే రకంగా టెస్ట్ చేసుకోవచ్చు కిట్స్ కొనుక్కుని తెచ్చుకుని వాడుకోవటం కన్నా అని చూసుకుంటే vaginal discharge, cervical mucus discharge. So నెల నెల వచ్చే తెల్లమైలు ఏదైతే ఉంటుందో బ్లీడింగ్ స్టాప్ అయిన తర్వాత వచ్చే వైట్ డిశ్చార్జ్లో అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వటానికి 1 నుంచి 2 రోజుల ముందు నుంచి ఈ డిశ్చార్జ్లో మనం మార్పులు చూడొచ్చు. దీంతో పాటుగా మనకి రిలీజ్ అయిపోయినా కూడా ఈ వెజైనల్ డిశ్చార్జ్ చిక్కబడటం ఇటువంటివి గమనిస్తుంటాం. సో సర్వైకల్ మ్యూకస్ టెస్ట్ ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఆ డిశ్చార్జ్ ఏదైతే ఉందో బాగా పల్స్గా వాటరీగా తీగలాగా అట్లా ఉన్నప్పుడు భార్యాభర్త కలిసినప్పుడు స్పర్మ్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళటానికి హెల్ప్ చేస్తుంది. ఎగ్ రిలీజ్ అయిపోయినాక ఇంకా స్పర్మ్స్ వెళ్ళాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ డిశ్చార్జ్ థిక్ అయిపోతుంది. సో ఈ రకంగా మీరు కనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. ఎటువంటప్పుడు ఏ సమయంలో ఫస్ట్ మంత్లో ప్రెగ్నెన్సీ రాలేదు, కంగారు పడాలా, వరి అవ్వాలా? యూజువల్గా వయసు 35 years కన్నా తక్కువగా ఉన్నప్పుడు 1 year వరకు ట్రై చేయొచ్చు. ఎందుకంటే 100 మందిలో 30 మందికి మాత్రమే ఫస్ట్ మంత్లో వస్తుంది. మిగిలిన వాళ్ళకి సబ్సిక్వెంట్ మంత్లో మీరు ఈ హెల్త్ చేంజెస్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు. అయితే డాక్టర్ని ఎప్పుడు కలవాలి, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఎప్పుడు కలవాలి? పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉందా, నీటి బుడగల సమస్య ఉందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉందా, మగవారిలో స్పర్మ్ కౌంట్ ఏమైనా తక్కువగా ఉందా, లేదా మీకు సెక్షువల్ ఇంట్రెస్ట్ తక్కువగా ఉందా, భార్యాభర్త కలవాలి అంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇటువంటి సమయాలలో ముందుగానే మీరు డాక్టర్ని కలిసినప్పుడు fertility evaluation, age more than 35 years ఉన్నా, ఎగ్స్ పీరియడ్స్ షార్ట్గా వస్తున్నట్టున్నా, వీటన్నిటిలో కూడా ఫర్టిలిటీ ఇవాల్యుయేషన్ చేసుకుని ఎగ్ సరిగ్గా రిలీజ్ అవుతుందా, ట్యూబ్స్ బాగున్నాయా, గర్భసంచిలో ఏమీ గడ్డలు లేకుండా ఉన్నాయా లేదా చూసుకోవచ్చు. సెమెన్ అనాలిసిస్ చేయించుకుని మీరు ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సప్లిమెంట్స్ ఏమైనా తీసుకోవాలా?
ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీ హెల్త్ వైజ్గా హెల్దీ డైట్ ఎంతవరకు ఇంపార్టెంటో దాంతోపాటు న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ కూడా ఇంపార్టెంట్. ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్, మగవారిలో జింక్, సెలీనియం వంటి సప్లిమెంట్స్, వీటిని తీసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. సో ఎప్పుడైనా సరే మీకు ఫస్ట్ మంత్లో 30% ఛాన్సెస్ ఉంటాయి, 6 మంత్స్లో 75% ఛాన్సెస్ ఉంటాయి, 1 ఇయర్లో 85% ఛాన్సెస్ ఉంటాయి. 1 ఇయర్ దాటిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే just book an appointment and consult your fertility specialist. Hope you like this video. Thank you very much for watching. Please do subscribe to my channel and share my videos with your friends and family. See you again in the next video. Bye-bye.